ఈరోజు మదనపల్లిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటు పరం చేయ విధానాన్ని వ్యతిరేకిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ సామూహిక దీక్షలను మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు సిపిఎం పార్టీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిగా ఈ పక్కనటువంటి తంబాలపల్లి, మదనపల్లి, అదే పీలేరు, పుంగనూరు, పలమనేరు ప్రాంతాల్లో ఉన్నటువంటి పడమటి మండలంలో ఉన్నటువంటి అనేక ప్రజలకి అనారోగ్యాలతో వస్తే వాళ్ళ ఆరోగ్యాన్ని ఇచ్చి వాళ్ళని ఇంటికి పంపించినటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని ఈరోజు ప్రైవేటు పరం చేయడం అనేది చాలా చాలా హేయమైన చర్యగా మేము భారతీయ అంబేద్కర్ సేనగా, అదేవిధంగా వీసీకే పార్టీగా మేము వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో గతంలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ప్రజలకు అన్యాయం చేసే పరిస్థితులు తీసుకుపోయినప్పుడు వాళ్ళని ఓటు ద్వారా వాళ్ళు ఓటు ద్వారా వాళ్ళ ప్రభుత్వాలని ఇంటికి పంచిన సందర్భాన్ని కూడా ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఈరోజు సామూహిక దీక్షలు చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేట్ పరం చేస్తే రేపు పొద్దున్నే కలెక్టర్ ఆఫీసులు, సబ్ కలెక్టర్ ఆఫీసులు, అదేవిధంగా అమరావతిలో ఉన్నటువంటి కలెక్టర్ సెక్రటరీ కానీ, అదేవిధంగా సీఎం ఇల్లును కూడా ముట్టడించే పరిస్థితులు వస్తాయని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ ఈ విధానాన్ని ప్రభుత్వ ఆసుపత్రిని ఏదైతే ఉందో సర్వజన బోధన ఆసుపత్రిగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వ ఆసుపత్రిని ప్రజల పక్షం కోరి ఈ ప్రభుత్వ ఆసుపత్రిగానే కొనసాగించాలని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.